Hi friends, welcome to my channel. మనోజ్ని పెళ్లి చేసుకుని వచ్చిన రోహిణి బాలు ద్వారా నిజం తెలుసుకొని షాక్ అయిన ప్రభావతి. నిజంగానే రోహిణి మనోజ్ని పెళ్లి చేసుకుని వచ్చిందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రోహిణి తల్లిని బస్సులో కలుస్తారు మీనా బాలు అయితే. అప్పుడే రోహిణి గురించి బాలుకి మీనాకి చెప్తూ ఉంటుంది. రోహిణి తల్లి, మా అమ్మాయి పెళ్లి కుదిరింది, మా అమ్మాయికి పెళ్లికి ఏ చీర బాగుంటుందో చూసి చెప్పమ్మా అంటూ చెప్తూ ఉంటుంది రోహిణి తల్లి అయితే. అప్పుడే ఇక పిల్లాడు అయితే వాళ్ళ అత్తయ్య ఫోటోని చూపిస్తానని ఫోన్లో ఫోటోని చూపించబోతూ ఉంటాడు. అప్పుడే ఇక రోహిణి అయితే వీడియో కాల్ చేస్తుంది. ఎక్కడున్నారు అని అడుగుతూ ఉంటుంది. బస్సులో ఉన్నామత్తా అని అంటూ ఉంటే వెనకాలే ఉన్న మీనా బాలు కూడా కనిపిస్తారు రోహిణికి. ఇక రోహిణి ఒక్కసారే వాళ్ళిద్దరినీ చూసి షాక్ అయిపోతూ వెంటనే ఫోను కట్ చేసేస్తుంది. ఫోను కట్ చేసి అమ్మని బాలు మీనా ఇద్దరూ కలిశారా, ఇప్పుడు నేను కోటీశ్వరరాలు కాదని, నా తండ్రి నా చిన్నప్పుడే చనిపోయాడని వాళ్ళకి మా అమ్మ చెప్పేసే ఉంటుంది. ఇప్పుడు వాళ్ళిద్దరూ ఎప్పుడెప్పుడు పెళ్లి చెడగొడదామని చూస్తున్నారని అత్తయ్య అన్నారు. ఇప్పుడు అవకాశం దొరికింది, వెంటనే వాళ్ళు వచ్చి అత్తయ్యకి నిజం చెప్పేస్తారు. ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ మనోజ్కైతే ఫోన్ చేస్తుంది. ఇక మనోజ్ అయితే చెప్పు రోహిణి అని అంటూ ఉంటాడు. అవును, ఇంట్లో ఎవరూ లేరా మీ ఇంట్లో అని అడుగుతూ ఉంటే, మా ఇంట్లో వాళ్ళ బాలు మీనా ఇద్దరిని మా అమ్మ ఆ ఊరికి పంపించేసింది. మన పెళ్ళికి ఎటువంటి అడ్డంకులు రాకూడదని. బాలుగాడు గురించి నీకు తెలిసిందే కదా, వాడికి నోటు దురుసు ఎక్కువ అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. మనోజ్, నీతో నేను అర్జెంటుగా ఒక విషయం చెప్పాలి, చాలా అర్జెంటుగా అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే మనోజ్ అయితే ఎక్కడున్నావు, ఇప్పుడే వస్తాను అని మనోజ్ అయితే రోహిణి దగ్గరికి బయలుదేరుతూ ఉంటాడు. ఇక ప్రభావతి అయితే సత్యానికి చెప్పకుండా ఇంటిని తాకట్టు పెట్టి రోహిణికి 10 లక్షలు ఇచ్చిన సంగతి అదే గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇంతలోకి మీనాక్షి అయితే ఫోన్ చేసి ఏం చేస్తున్నావు వదినా అని ప్రభావతిని అడుగుతూ ఉంటే, నాకు పదే పదే ఆ 10 లక్షలే గుర్తుకొస్తున్నాయి వదిన అని ప్రభావతి అంటూ ఉంటే, నువ్వు అలా దిగులుగా ఉండడం అన్నయ్య గాని చూశాడంటే ఏంటి విషయం అని అడుగుతాడు. అప్పుడు నువ్వు నిజాన్ని తప్పక చెప్పక తప్పదు. అప్పుడు నీ పరిస్థితి ఎలా ఉంటుందో చూడు. ఉన్న ఇంటిని కూడా తాకట్టు పెట్టి మనోజ్ చేతిలోనే పెట్టావా అంటూ నిన్నే నిలదీస్తూ ఉంటాడు అని అంటూ ఉంటుంది మీనాక్షి అయితే. కాబట్టి నవ్వుతూ ఉల్లాసంగా కనిపించు అని మీనాక్షి ప్రభావతితో చెప్తూ ఉంటుంది. తర్వాత ఇక మనోజ్ ఇంకా భోజనానికి రాలేదేంటి అని వెంటనే ఫోన్ చేస్తుంది మనోజ్కి ప్రభావతి అయితే. అప్పుడే మనోజ్ అంటూ ఉంటాడు, రోహిణి ఎందుకు నన్ను అర్జెంటుగా రమ్మని ఫోన్ చేసింది మా అమ్మ, అందుకే వెళ్తున్నాను అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. సరే నాన్న, మీరిద్దరూ సంతోషంగా ఉండాలి, ఒకరినొకరు బాగా అర్థం చేసుకోవాలి అని మనోజ్ కూడా రోహిణికి 10 లక్షలు డబ్బు ఇచ్చినట్టు చెప్పదు ప్రభావతి అయితే. ఇక తరువాత మొత్తానికి బాలుకి మీనాకి రోహిణి వాళ్ళ అమ్మ అయితే రోహిణి ఫోటోని చూపించేస్తుంది. ఒక్కసారి వాళ్ళిద్దరు ఫోటోని చూసి షాక్ అయిపోతూ ఉంటారు. తను మీ అమ్మాయి అని అంటూ ఉంటే, అవును బాబు మా అమ్మాయి, మా అమ్మాయిని మీరు ఎప్పుడైనా చూసారా అని అడుగుతూ ఉంటుంది. ఆ చూసాము, తను బ్యూటీషియన్ కదా, అప్పుడప్పుడు ఎవరింటికాడైనా బ్యూటీకి వెళ్ళినప్పుడు తెలుస్తుంది అని అంటూ ఉంటాడు బాలు అయితే. మరి తను కోటీశ్వరాలు డబ్బు గట్ట ఏమీ లేదా అని అంటూ ఉంటే, కోటీశ్వరాలు ఏంటి బాబు, దానికి బ్యూటీ పార్లర్ పెట్టుకోవాలని ఒక కల. ఆ బ్యూటీ పార్లర్ పెట్టుకోవడానికి తను రాత్రింబవలు కూడా కష్టపడుతుంది. కానీ ఇప్పుడు వాళ్ళ అత్తగారు దానికి 10 లక్షలు ఇస్తాను బ్యూటీ పార్లర్ పెట్టుకోమని చెప్పారట. ఇవాళ రేపు ఆవిడ 10 లక్షలు కూడా తీసుకొచ్చేసి ఇచ్చేస్తుంది. ఇక మా అమ్మాయి బ్యూటీ పార్లర్ కూడా పెడుతుంది. పెళ్లికి ముందే అత్తగారు ఇంతలా బాగా చూసుకునే అత్తగారు ఎవరికి దొరుకుతుంది చెప్పండి అని అంటూ వాళ్ళైతే బస్సు దిగేస్తారు. అప్పుడే ఇక మీనాతో బాలు అంటూ ఉంటాడు, మళ్ళీ అమ్మ ఎక్కడో అప్పు చేసి 10 లక్షలు తీసుకువచ్చి ఈ మనోజ్కి కాబోయే భార్య రోహిణి చేతిలో పెట్టిందంటే, రోహిణి ఇన్ని అబద్ధాలు చెప్పి మనోజ్ని పెళ్లి చేసుకుంటుందంటే ఖచ్చితంగా అమ్మని మోసం చేస్తుంది. మనం వెంటనే వెళ్ళి ఈ రోహిణి విషయాన్ని అమ్మకి చెప్పేయాలి అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే బాలు మీనా ఇద్దరు మళ్ళీ తిరిగి ఇంకొక బస్సు ఎక్కుతారు. రోహిణి దగ్గరికి మనోజ్ అయితే వెళ్తాడు. ఏంటి అర్జెంటుగా రమ్మని చెప్పావు, అది కూడా గుడి దగ్గరికి, ఇప్పుడేంటి గుడికి అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. మనం అర్జెంటుగా పెళ్లి చేసుకోవాలి అని అంటే ఒక్కసారి మనోజ్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి మనం అర్జెంటుగా పెళ్లి చేసుకోవాలా, ఎందుకు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఏం లేదో, మా నాన్న సింగపూర్లో ఉంటారు కదా, మా నాన్నకి మన పెళ్ళంటే ఇష్టం లేదు, ఎందుకంటే మన స్థాయికి తగిన వాళ్ళు కాదు, నువ్వు పెళ్లి చేసుకోవడానికి వీల్లేదు అని కరాఖండిగా చెప్పేశారు. నేను ఇండియా వస్తున్నాను, నిన్ను సింగపూర్ తీసుకువెళ్ళిపోతాను అని చెప్తున్నారు, కానీ నిన్ను నేను వదులుకోవడం నాకు ఇష్టం లేదు మనోజ్ అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. మా నాన్న వచ్చేసరికి మనం పెళ్లి చేసుకుంటే ఇక మా నాన్న మనల్ని విడదీయలేడు. తర్వాత ఎలాగో నేను ఒక్కగానొక్క కూతుర్ని, ఆస్తి మొత్తం నాకే, ఆ ఇంటి వారసురాల్ని నేను ఒక్కదాన్నే కాబట్టి నాన్న ఈ పెళ్లికి ఒప్పుకోక తప్పదు అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే మనోజ్ అయితే రోహిణి మాటలు వింటాడు. రోహిణి చెప్పింది నిజమే, ఇప్పుడు వాళ్ళ నాన్న వచ్చి రోహిణిని తీసుకువెళ్ళిపోతే అప్పుడు రోహిణి లాంటి కోటీశ్వరాలైన అమ్మాయి మళ్ళీ దొరకదు. ఇప్పుడు అవకాశాన్ని చేజార్చుకోకూడదు. అందుకనే నేను ఇప్పుడు మంచి అవకాశాన్ని చూసుకోవాలి అంటే రోహిణి మెడలో తాళి కట్టాలి. నేను ఉద్యోగం చెయ్యకపోయినా రోహిణి నన్ను పెంచేస్తుంది అని మనోజ్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మనోజ్ ఆలోచించి అప్పుడే ఇక సరే అయితే నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను కాబట్టి ఈ పెళ్లికి ఒప్పుకొని నిన్ను పెళ్లి చేసుకుంటాను అని ఇద్దరు గుడిలోకి వెళ్తారు. దండలు మార్చుకుంటారు. అప్పుడే తాలిబొట్టుని ఇచ్చి రోహిణి మనోజ్ని కట్టమంటుంది. ఇక దేవుడి సమక్షంలో మనోజ్ అయితే రోహిణి మెడలో తాళి కట్టేస్తాడు. ఇప్పుడు ఇంటికి వెళ్దాం పదా అని అంటూ ఉంటుంది రోహిణి. మనోజ్ రోహిణి ఇద్దరు పెళ్లి చేసుకొని ఇంటికి అయితే తిరిగి వస్తారు. వాళ్ళిద్దరినీ చూసిన ప్రభావతి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంట్రా ఇదంతా, ఇలా సడన్గా పెళ్లి చేసుకొని రావడం ఏంటి, అయినా నేను మీ పెళ్లికి ఒప్పుకున్నాను కదా అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే మనోజ్ అయితే వాళ్ళ నాన్న సింగపూర్ నుంచి వచ్చి తనని తీసుకువెళ్ళిపోతానని బెదిరిస్తున్నాడంటమ్మా, అందుకనే పెళ్లి చేసుకుంటే ఇక ఎలాగో పెళ్ళి అయిపోయింది కదా అని మమ్మల్ని క్షమిస్తాడని రోహిణి పెళ్లి చేసుకుందామని చెప్పింది అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే బాలు క్లాప్స్ కొట్టుకుంటూ వస్తూ ఉంటాడు. వారే వా రోహిణి, నువ్వు మహానటివే అని అంటూ ఉంటాడు బాలు అయితే. బాలు మీనాని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి అయితే. రేయ్ మీరు ఊరికి వెళ్ళలేదా అని ప్రభావతి అంటూ ఉంటే, ఊరికి వెళ్ళామమ్మా, మధ్యలో మన రోహిణి వాళ్ళ అమ్మ తగిలింది అని అంటూ ఉంటే, రోహిణి వాళ్ళ అమ్మ తగలడం ఏంటి, వాళ్ళ అమ్మ నాన్న సింగపూర్లో కదా ఉండేది అని ప్రభావతి చెప్తూ ఉంటుంది. అమ్మా పిచ్చి ప్రభావతి, ఈ మనోజ్ గాడు మరోసారి మరొక ఆడదాని చేతిలో మోసపోయాడు. ఈ రోహిణికి ఆల్రెడీ పెళ్ళయ్యింది. అలాగే వీళ్ళు కోటీశ్వరాలు కాదు, కూటికి గతిలేని వాళ్ళు, మనకన్నా దారుణమైన పరిస్థితిలో ఉండేవాళ్ళు, నెల వచ్చేసరికి వాటికి వీటికి వెతుక్కునేవారు అని అంటూ బాలు అయితే రోహిణి నిజస్వరూపాన్ని బయట పెడతాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడిగంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.